చంద్రగ్రహణం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవగురుం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. మనకి చంద్రగ్రహణం వస్తుంది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ ఏడవ తేదీన. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం స్టార్టింగ్ నుంచి కనుక మనం చూసినట్లయితే ఇప్పటికి ఒక చంద్రగ్రహణము, ఒక సూర్యగ్రహణం జరిగింది. ఇప్పుడు ఈ సంవత్సరంలో వచ్చేటటువంటి రెండో గ్రహణము ఈ యొక్క చంద్రగ్రహణం అన్నమాట. అయితే ఇది ఇంతవరకు కూడా వచ్చినటువంటి చంద్రగ్రహణం కానీ సూర్యగ్రహణం కానీ ఈ రెండు కూడా భారతదేశంలో కనిపించలేదు. మరి ఇప్పుడు ఈ సంవత్సరంలో ఈ నెలలో సెప్టెంబర్ ఏడవ తేదీన వచ్చేటటువంటి చంద్రగ్రహణంలో మనకి ఇది భారతదేశంలో కనబడుతుంది. ఇది ఫస్ట్ పాయింట్. అందువలన భారతదేశంలో కనబడుతున్నప్పుడు మనం ఈ మనం కొన్ని నియమాలు పెట్టుకున్నాం. మనం సూతకాన్ని పాటించాల్సినటువంటి అవసరం ఉంది. ఎప్పుడైనా సరే మనం చంద్రగ్రహణం వచ్చినప్పుడు దానికి తొమ్మిది గంటల ముందు నుంచి కూడా సూతకము అనేటటువంటిది ప్రారంభమవుతుంది. అంటే సూతకాలంటే మనం చూడండి, ఒక పిల్లలు పుట్టినప్పుడు కానీ లేకపోతే మరణించినప్పుడు కానీ ఇళ్లలో బంధువులు మనం మైల అంటాం, సూతకం వచ్చింది అంటాం. అలాగా ఈ యొక్క చంద్రగ్రహణం వచ్చినప్పుడు దేవతా విగ్రహాలకి, తర్వాత సూర్యుడికి, చంద్రుడికి, భూమి ఇవన్నీ కూడా మనకి సూతకం పట్టింది అని చెప్పి దేవతా విగ్రహాలు దేవాలయాలన్నీ మూసేస్తాం. మూసేసి ఒక పాము వచ్చి చంద్రుడిని మింగింది, లేకపోతే ఒక పాము వచ్చి సూర్యుడిని మింగింది, ఇలాగా మనం గ్రహణాలంటే చెప్తూ ఉంటాం కదా. సూర్యగ్రహణం అయితే సూర్యుడిని మింగినట్టు, చంద్రగ్రహణం అయితే చంద్రుడిని మింగినట్టుగా చెప్పేవారు. అప్పుడు సూతకం, ఈ దోషం అనేవారు. మోడర్న్ సైన్స్ ప్రకారము మనము ఈ యొక్క సూర్యుడు, భూమి, చంద్రుడు మూడు కూడా ఒకే సరళ రేఖలో వచ్చినప్పుడు మనకి సూర్యుని యొక్క కిరణాలు చంద్రుడి మీద పడకుండా ఈ భూమి అడ్డుకుంటుంది అనమాట. దాన్ని చంద్రగ్రహణం అంటారు. అందుకనే సంపూర్ణంగా మనకి ఈ సూర్యు ఈ యొక్క చంద్రుడు కనబడు. అయితే ఈ చంద్రగ్రహణంలో మనము ఎన్ని గంటలకు పడుతుందండి అంటే ఏడవ తేదీన రాత్రి తొమ్మిది యాభై ఎనిమిది నిమిషాల నుంచి స్టార్ట్ అవుతుంది. అయితే పదకొండు గంటల రెండు నిమిషాలకి కంప్లీట్గా మనకి చంద్రుడు కనబడ్డ అనమాట. మొత్తం అంతా చీకటిగా అయిపోతుంది. అలాగే ఎనిమిదో తేదీన అంటే మర్నాడు ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకి అంటే ఎనిమిది తెల్లవారుజామున అనమాట, ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకి ఈ యొక్క చంద్రగ్రహణ స్పర్శ పూర్తవుతుంది. మొత్తం కాల వ్యవధి ఎంతంటే మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు అన్నమాట. కాబట్టి ఈ విధంగా మనకి ఈ చంద్రగ్రహణము అనేటటువంటిది ఒక ఖగోళ శాస్త్రంలో ఏర్పడేటటువంటి ఒక అద్భుతమైనటువంటి వింతల్లో ఒక వింత. అయితే ఈ చంద్రగ్రహణంలో మనం ఏం చేయాలండి గ్రహణ సమయాలలో అంటే, మనము మంత్రాలు జపించుకోవడము, తర్వాత మనం గురువుల దగ్గర మంత్రాలు తీసుకుంటాం. అలాగే ఇది పౌర్ణమి రోజున సంభవిస్తుంది కాబట్టి దాన్ని ఉపాసన బాగా చేసుకోవాలి. ఎవరైతే వశీకరణ మంత్రాలు, ఆ తర్వాత ఈ యొక్క షట్కర్మలు చేయడానికి, ఇప్పుడు అలాగే దశమహావిద్యల మంత్రాలు, ఎవరు ఎవరు చండీ నవార్ణ మంత్రాలు, ఎవరెవరైతే గురు దీక్షలో తీసుకొని మంత్రదీక్ష తీసుకున్నటువంటి వాళ్ళంతా కూడా మనకి ఇవి ఒక రావి చెట్టు కింద కూర్చొని కానీ, లేదా ఒక మనం మేడి చెట్టు కింద కూర్చొని కానీ జపించినట్లయితే వెంటనే ఫలితాలు, శీఘ్ర ఫలితాలు, అద్భుతమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. మేషరాశి వారు, ఈ మేషరాశి వారికి అందరికీ కూడా ఏలినాటి శని జరుగుతోంది. మరి చంద్రగ్రహణం తర్వాత ఈ మేషరాశి వారి అందరికీ కూడా వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో బాగుంటుంది. ఇన్కమ్స్ పెరుగుతాయి. అప్పులు ఉన్నటువంటి వాళ్ళంతా కూడా కాస్త అప్పులు తీర్చేయడానికి అవకాశాలు ఏర్పడతాయి. అలాగే ఎవరికైతే అక్రమ సంబంధాలు ఉన్నాయి మా మా భర్తలకి అని అనుమానాలతో ఉన్నటువంటి ఆడవాళ్ళకందరికీ కూడా మరి అనుమానాలు పోయేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అరే అనవసరంగా మనం అపనిందలు వేశామేమో అనేటటువంటి ధోరణితో మీరు ఆ అపనిందలు వేసిన వాళ్ళు కూడా కాస్త సిగ్గుపడడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ మేషరాశి వారికి మరి శుక్రుడి యొక్క పరిస్థితిని అనుసరించి నూతన స్త్రీలతో పరిచయాలు ఏర్పడడానికి అవకాశాలు ఉన్నాయి. మరి ఈ విధంగా ఈ యొక్క మేషరాశి వారికి వ్యవసాయదారులకి, ఫార్మర్స్, రైతులు బ్రహ్మాండమైనటువంటి సంపాదన తీస్తారు. మరి ఇనప బిజినెస్ల్లో ఉండేటటువంటి వాళ్ళు కాస్త జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈ యొక్క విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా మరి స్టూడెంట్స్ అందరూ కూడా విదేశాలకు వెళ్తారు. మొన్న నేను యుఎస్ వెళ్తున్నప్పుడు చూశాను, మొత్తం కంప్లీట్గా ట్రంప్ అక్కడ ఆపేస్తున్నాడు అన్నారు. ఎంఎస్ స్టూడెంట్స్ అందరూ ఫులోమని వెళ్తున్నారు, ప్లేన్ ఖాళీ లేదు హైదరాబాద్ ఎయిర్పోర్ట్ అంతా కూడా. సో శుక్రవారం నాడు మొత్తం కంప్లీట్ అంతా స్టూడెంట్సే అమెరికా వెళ్ళేవాళ్ళు. ఎక్కడుందండి, ఎక్కడ ఆగలేదు. కాబట్టి మేషరాశి వాళ్ళందరూ కూడా విదేశాలకు వెళ్ళేవాళ్ళు, విదేశాల్లో ఉద్యోగం కావాలనుకునే వాళ్ళంతా కూడా వెళ్తారు. మరి యూట్యూబ్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మహాపండితులు అంతా కూడా ఇది దౌర్భాగ్య యోగము అని చెప్తున్నారు. విదేశాలకు వెళ్ళడము అనేటటువంటిది అప్పుడు గొప్ప యోగం అని.
వాళ్ళు చెప్పేది మరి అందులో నిజమే. మరి ఇక్కడ ముసలి వాళ్ళైనటువంటి తల్లిదండ్రులని అందరినీ వదిలేసి మీ స్వార్థం కోసం మీరు వెళ్ళిపోతున్నారనమాట. కాబట్టి ఈ ఎన్ఆర్ఐలకి అక్కడ జీతభత్యాలు మేము చాలా పెద్ద స్కేల్లో పెద్ద రేంజ్లో చేసాం ఉద్యోగాలండి, మాకు ఇప్పుడు ఉద్యోగాలు పోయినాయండి అనేటటువంటి వాళ్ళకి నేను క్లియర్గా చెప్పాను, అమ్మ చిన్న ఉద్యోగాలు కూడా యాక్సెప్ట్ చేయండి, దానివల్ల చాలామందికి ఉద్యోగాలు వచ్చినాయి. So the way in which how you implement అనేటటువంటిది it it all depends on the advice of the guru. So మీరు ఒక ఒక సర్టెన్ వయసు వచ్చిన తర్వాత సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఇంజనీర్స్ అంతా కూడా సాచురేటెడ్ పాయింట్కి వస్తారు, ఏ ఉద్యోగమైనా సరే. సో అదే డ్రీమ్లో ఉంటూ మేము అదే రావాలి, అదే హైప్ రావాలి అనుకుంటే రాదు కదా. అటువంటిప్పుడు మేము చెప్పేది మీకు రుచించకపోయినా గురువులు మీ క్షేమాన్ని కోరుతాం కాబట్టి what we say అనేటటువంటిది మీరు ఫాలో అవ్వాలి. అందువలన మీకు ఇంకా చాలా బాగుంటుంది అని అంటే నెవ్వర్ ఎప్పుడు కూడా మనము గురువు యొక్క స్థాయిని బట్టి మనము చక్కగా మనం చేసేటటువంటి పనులు, మాట్లాడేటటువంటి మాటలు ఉండాలన్నమాట. ఎలా మనం గురువులకే సలహాలు ఇచ్చేంత స్థాయిలో కానీ గురువుల యొక్క సాధనా బలం మీకు తెలియనప్పుడు మీకు ఎలా తెలుస్తుందమ్మా? కాబట్టి మేము చెప్పేది మీరు ఆచరణలో పెట్టుకొని వినాలి. You have to observe our videos. కేవలం ఒక వీడియో కాదు, ఈ ట్రాక్ రికార్డ్ ఏంటి, ఈయన ఇన్ని ఇన్ని వీడియోస్లో ఎలా ఉంది, పేదవాళ్ళకి సేవలు చేయాలా, ఇట్లాంటివన్నీ కూడా చూసుకొని జాగ్రత్త చేసుకోవాలా. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మేషరాశి వారు ఈ యొక్క శనీశ్వరుడికి సంబంధించినటువంటి పూజలు చేసుకోవాలి. ప్రాచీన కాలంలో జపాలు తపాలు అన్నాం. మరి అవన్నీ ఎక్కడో చేస్తే ఎవరో చేస్తే మరి మనకు ఎలా చేస్తున్నారో మనకు తెలియదు. కాబట్టి ఈ యొక్క శనికి సంబంధించినటువంటి ఉపాసన అంతటిని కూడా మనము ఈ దోషాలు ఎలా పోవాలన్నది మేము చెబుతాము. మామూలుగా మీరు రావి చెట్టు చుట్టూ తిరగండి. ఇంకా ఇతర విషయాల కోసం ఇతర దోషాలు యూట్యూబ్లో చెప్పే రెమెడీస్ కాదమ్మా. సో ఈ యొక్క రెమెడీస్ అన్నీ కూడా మీరు మా కోసం దాన్ని సంప్రదించండి. యుఎస్ఏలో ఇతర ఫారిన్ కంట్రీస్లో ఉన్నటువంటి అంతా కూడా వాట్సాప్ కాల్లో మా ఫారిన్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. శుభమస్తు. కాబట్టి గ్రహణ సమయాలలో మనం కొన్ని నియమాలు మనం పాటిస్తూ ఉంటాం, మనకు తెలిసిందే. ఇది ఎప్పుడు కూడా ఈ గ్రహణం ఎప్పుడు కూడా చంద్రగ్రహణం ఎప్పుడు కూడా పౌర్ణమి రోజున వస్తుందన్నమాట. కాబట్టి ఇవి మనం చేయాల్సినటువంటి నియమాల్లో ముఖ్యంగా ఈ చంద్రగ్రహణం తొమ్మిది గంటల ముందు నుంచి మనం సూతకం ప్రారంభమైంది కాబట్టి ఇప్పుడు సో ఎందుకు తినకూడదు మనము చంద్రగ్రహణం ఉన్నప్పుడు? ఇంట్లో శవాన్ని ఎవరైనా మన బంధువులు ఎవరైనా చనిపోయారనుకో, ఇంట్లో శవాన్ని పెట్టుకున్న వీధి వాళ్లే తినరు సూతకం.
ఆ విధంగా మైలు పోవాలి, అందుకోసం తినం మనం. సైంటిఫిక్ రీజన్స్ చాలా ఉంటాయి, అదంతా అది వేరే విషయం. కాబట్టి ఈ చంద్రగ్రహణ సమయాలలో మనము ఈ గడ్డి, గరిక గడ్డి ఉంటుంది, దర్పగడ్డి, దర్పగడ్డిని మనం పవిత్రమని అంటాం. అవి మనం తినేటటువంటి వస్తువుల్లో వేసుకోవడము, ఆ ముందు రోజు మిగిలినటువంటివి బియ్యము బియ్యం డబ్బాలో వేసుకోవడము, అలాగా పప్పు సామాను ఇలాంటివన్నీ కూడా వేసుకోవడము, ఇవన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. కాబట్టి వీటి విషయాలలో మనము అందువల్లనే కోడళ్ళు మనం కడుపుతో ఉన్నటువంటి వాళ్ళు పైకి లేవకూడదని, కూతుర్లు అయినా సరే ఎవరైనా సరే గోళ్ళు గిల్లుకోకూడదని, అన్నం తినకూడదని, ఏ వస్తువులు తినకూడదని, తాగకూడదు నీళ్లు అనేటటువంటి నియమాలు మనం పెట్టుకున్నాం. ఇవన్నీ.